ఆంధ్రప్రదేశ్లో congress పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చి క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే దిశగా ఏపీసీసీ చీఫ్ ys sharmila కీలక అడుగులు వేస్తున్నారు. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల పర్యటన చేపట్టారు. ఇప్పటికే ప్రకాశం జిల్లా పర్యటన పూర్తి చేసిన ఆమె ఈ నెల ఇరవై తొమ్మిదిన పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించనున్నారు. షర్మిల భీమవరం పర్యటన సందర్భంగా భారీ ఏర్పాట్లు చేస్తామంటున్న ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు హరికుమార్ రాజుతో మా ప్రతినిధి నిమ్మల ఆది అందిస్తున్న ఫేస్ టు ఫేస్.
కాంగ్రెస్కి పూర్వవైభవం తీసుకురావడానికి అధ్యక్షురాలు షర్మిల గారు అయితే అనేక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాను విస్తృత సమావేశాలు నిర్వహించుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగా భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ నెల ఇరవై తొమ్మిదిన అయితే ఇక్కడ ఉండే సమావేశం అయితే నిర్వహించడానికి సన్నాహాలు అయితే జరుగుతున్నాయి. అందులో భాగంగా మనతో పాటు ఇక్కడ జిల్లా అధ్యక్షులు హరికుమార్ రాజు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము ఏ విధమైన ఏర్పాట్లు చేస్తున్నారు. సార్ నమస్తే అండి. అయితే ఏదైతే మన రాష్ట్రంలో కాంగ్రెస్ పూర్వవైభవం తీసుకురావడానికి నిరంతరం షర్మిల గారు అయితే శ్రమిస్తూ ఉన్నారు. అందులో భాగంగా పశ్చిమ గోదావరిలో ఈ నెల ఇరవై తొమ్మిదిన వస్తున్నారు కదా, దీని మీద ఎటువంటి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు, ఏ విధమైన కార్యక్రమాలు అయితే జరగబోతున్నాయి?
ఆంధ్రప్రదేశ్లో congress party అధ్యక్షురాలైన మా షర్మిలారెడ్డి గారు రాష్ట్ర పర్యటన చేస్తూ ప్రతి జిల్లాలోని కూడా congress party బలోపేతానికి ఆవిడ కృషి చేస్తూ మనకి ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున ఉదయం పది గంటలకి ఆనంద ఇన్లో కార్యకర్తల సమావేశం జరుగుతుందన్నమాట. ఇది అయిన తర్వాత మళ్ళీ బయలుదేరి ఆయన ఆవిడ విజయవాడ పన్నెండింటికి వెళ్ళిపోతారు. మార్నింగ్ ఉదయం పది గంటలకి ఆనంద ఆనంద ఇన్లో, భీమవరంలో గల ఆనంద ఇన్లో మాత్రం జరగటం సమీక్ష సమావేశాలు అయితే జరుగుతాయి. ఇది ఓన్లీ పార్టీ క్యాడర్ ప్లస్ కార్యకర్తలు అలాగే అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా రమ్మని, ప్లస్ తద్వారా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకోవడానికి అందులో పశ్చిమ గోదావరి జిల్లా అనేది ఒక ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అంటే ఇండియాలోనే ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో ఎవరైతే నర్సాపురం పార్లమెంటుని కైవసం చేసుకుంటారో దేశంలో పార్టీ కూడా congress party రావడానికి ప్రయత్నం చేయాలనే ఆలోచనతో దీన్ని ప్రెస్టేజియస్గా తీసుకుని మేడం గారు రావటం, అలాగే ఆ రకంగానే ఏ నియోజకవర్గాలని కూడా సమీక్ష సమావేశం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఆవిడ ఇరవై ఎనిమిదో తారీఖు నైట్ ఇక్కడికి వచ్చేస్తున్నారు. నైట్ హాల్ట్ మన భీమవరంలోనే. అంటే మొట్టమొదటిసారిగా ఈవిడ పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత ప్రప్రథమంగా మన కోస్టల్ ఏరియాలో భీమవరం రావటం అంటే అందరికీ ఇంట్రెస్ట్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ మాత్రం మంచి ఏర్పాట్లు అయితే చేయటం జరిగింది.
సార్, జిల్లాలో ఇప్పుడు మీరు మీ నాయకత్వంలో జిల్లాను కాంగ్రెస్కి ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, మీ ఆలోచనలు ఏంటి?
ఇప్పుడు ఏడు నియోజకవర్గాలు కూడా బలమైన నాయకుల్ని కోఆర్డినేటర్ల కింద పెట్టి రాబోయే టైంలో వాళ్ళకి అసలు ఆర్గనైజేషన్లో అంటే congress party ఆర్గనైజేషన్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా కొంచెం వాళ్ళకి కూడా అవగాహన తక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ అవగాహన చేస్తూ ఎక్కువ మంది మండల ప్రెసిడెంట్లని, అలాగే గ్రామ ప్రెసిడెంట్స్ని, అలాగే బూత్ ప్రెసిడెంట్స్ కూడా ఒక ట్రైనింగ్ ఏర్పాటు చేద్దామని పాలకొల్లులో మా ఆఫీస్ ఒకటి ఉంది, congress party ఆఫీసు. వాళ్ళకి ట్రైనింగ్ సెక్షన్స్ కూడా అక్కడ ఏర్పాటు చేయడానికి దాన్ని సన్నాహ సన్నాహాలు చేస్తున్నాం. కేవలం ఏంటంటే ఆర్గనైజేషన్ బిల్డప్ చేయటానికి ఇదైతే జరుగుతుంది. ఎందుకంటే Congress party mass based party అంటారు, కేడర్ బేస్డ్ పార్టీ కాదు. కానీ మేము కేడర్ బేస్డ్ పార్టీగా తయారు చేయడానికి మేడం గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం, అలాగే ఏఐసిసి rahul gandhi గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం మేమైతే ముందుకెళ్ళడం జరుగుతుంది. గతంలో మా ఎవరైతే జిల్లా అధ్యక్షులు ఉన్నారో వాళ్ళని ఏఐసిసి ఇంతకుముందు పట్టించుకునేది కాదు. ఇప్పుడు డైరెక్ట్గానే ఏఐసిసి అక్కడ ఏం జరుగుతుంది అనేది, అక్కడ కూడా ఢిల్లీలో ఏం జరుగుతుంది అనేది కూడా సమాచారాన్ని పూర్తిగా మాకు జిల్లా అధ్యక్షులకి ఇస్తూ జిల్లా అధ్యక్షులకి పూర్తి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అంటే ఏదేం జరిగినా కానీ మీదే బాధ్యత, మీరే దానికి సమాధానం చెప్పాలి, మేము ఎక్స్ప్లెనేషన్ అడుగుతామని చెప్పని ఏఐసిసి నుంచి అలాగే పిసిసి నుంచి మా షర్మిలారెడ్డి గారు కూడా బాధ్యత పూర్తి బాధ్యతలు మాకు అప్పచెప్తూ ఇక్కడ నిర్వహణ అనేది మీరే చూసుకోవాలి తప్ప మేము దీని మీద కంట్రోల్స్ అది అనేది ఉండటం కొంచెం తక్కువగా ఉంటాయి. అయినా ఇక్కడ ఏమైనా సమస్యలు ఉంటే కనుక మా దాకా తీసుకురావాలి, కానీ లేని పక్షంలో ఈ నిర్వహణ అంతా మీరు తీసుకుని సంస్థాగతంగా దీన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో మీరు అతి త్వరలోనే తీసుకోవాలని చెప్పని మా మీద పూర్తి బాధ్యత పెట్టడం జరుగుతుంది.
పిసిసి అధ్యక్ష పిసిసి అధ్యక్షురాలు అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జిల్లాకు విచ్చేస్తుందో ఇక్కడ ఇక్కడ నిర్వహించే కార్యకర్తలు నిర్వహించే కార్యక్రమం అయితే ఘనంగా అయితే నిర్వహిస్తున్నామంటున్నారు. అలాగే ఏదైతే మా మీద నమ్మకం ఉంచి పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షులుగా నన్ను అయితే చేశారో ఖచ్చితంగా జిల్లాలో జిల్లాలోనే కాంగ్రెస్కి అత్యధికంగా సీట్లు వచ్చే విధంగా నేను నిరంతరం కృషి చేస్తానని, అందరితో సమన్వయం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్తానని మనతో పాటు జిల్లా అధ్యక్షులు హరికుమార్ రాజు అయితే తెలియజేశారు. కేవలం మన ఆది పశ్చిమ గోదావరి జిల్లా congress పార్టీ.